విదేశీ పర్యటన ముగించుకుని విజయవాడ చేరుకున్న మంత్రి నారాయణ ఐదు రోజుల పాటు దక్షిణ కొరియాలో పర్యటించిన మంత్రి రాష్ట్రానికి పెట్టుబడుల సాధన కోసం దక్షిణ కొరియా ప్రముఖ పారిశ్రామికవేత్తలతో సమావేశాల్లో పాల్గొన్న మంత్రి నవంబర్లో విశాఖలో జరిగే భాగస్వామ్య సదస్సుపై సియోల్లో బిజినెస్ రోడ్ షోలో పాల్గొన్న మంత్రి నారాయణ అమరావతితో పాటు స్మార్ట్ సిటీల నిర్మాణం, అభివృద్ధిపై అధ్యయనానికి పలు ప్రాంతాలు సందర్శించిన మంత్రి నారాయణ. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.